శ్రీరాములు, పొట్టి శ్రీరాములు. నిన్న అసెంబ్లీలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం నలభై సంవత్సరాల కింద నామకరణం చేసిన దానిని పేరు మారుస్తా అని ఒక ఆలోచన చేసినందుకు నిరసనగా ఆర్యవైశ్య సంఘాల ఆధ్వర్యంలో ఇవాళ గాంధీ విగ్రహానికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. మన నలభై సంవత్సరాల కింద పెట్టిన పేరును మార్చడం పట్ల ఆర్యవైశ్య సంఘాలు అందరూ కూడా ఖండిస్తున్నాము. ఈరోజు తెలుగు రాష్ట్రాల కోసం తెలుగు వారు మద్రాసులో అవమానపడుతుంటే చూసి బాధపడి తెలుగు రాష్ట్రాల కోసం ఒక రాష్ట్రం ఉండాలనే ఉద్దేశంతో యాభై ఎనిమిది రోజులు ఆమరణ దీక్ష చేసి ఈరోజు అమరుడైన పొట్టి శ్రీరాములు స్వాతంత్రం కోసం పోరాడిండు. గాంధీ తోటి శిష్యుడిగా ఉంటూ ఈరోజు ఎన్నో పోరాటం చేసిండు. అసలు వ్యక్తి గొప్ప వ్యక్తి, జాతీయవాదైన వ్యక్తిని ఈ రోజు పేరు మారుస్తా అన్న అన్న ఆలోచన చేసడమే చాలా బాధాకరం, విచారకరం. ఈరోజు మేము చెప్తున్నాము, ఇలా వైశ్యుల పట్ల ఈరోజు మీరు చేసిన వైఖరి మేము చాలా బాధపడుతున్నాం. ఈరోజు ఏ సంఘాలు కానీ ఇతర సంఘాలు కానీ ఇతర మతాల పేర్లు మారుస్తూ ఉన్నారా మీరు? వైశ్యులంటే ఎందుకు చిన్న చూపు? వైశ్యులంటే మీకు ఎందుకు అది? ఈరోజు అసెంబ్లీ టికెట్ ఇవ్వకున్నా, పార్లమెంట్ టికెట్ ఇవ్వకున్నా, కార్పొరేషన్ ఇవ్వకున్నా ఏ రోజు మిమ్మల్ని డిమాండ్ చేయలేదు. ఈ రోజు వైశ్యుల పట్ల ఇలా వైశ్యులతోటి రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతో ఆదాయం ఉన్నా కూడా మేము ఎటువంటి కూడా అడగలేదు. అయినా మాకు ఒక విశ్వవిద్యాలయం పేరు శ్రీ పొట్టి శ్రీరాములు పేరు ఉంటే మార్చుకున్న ఆలోచన రావడమే నిజంగా ఇది చాలా దురదృష్టకరం. దయచేసి రేవంత్ రెడ్డి గారికి మేము వినతి, మా సంఘం తరఫున వినతి పత్రం ఇస్తున్నాము. ఈ రోజు తప్పనిసరిగా మీరు ఆ యొక్క మాటను, ఆలోచనను విరమింప చేసుకొని తెలుగు విశ్వవిద్యాలయం అదే పొట్టి శ్రీరాములు పేరు ఉండాలని చెప్పి మేమందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కోరుకుంటున్నాము. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. దయచేసి తెలుగు విశ్వవిద్యాలయం పొట్టి శ్రీరాములు పేరు యథావిధిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. జై వాసవి,
జై వాసవి.